ఏ దేశంలో మాంసాహారం ఎక్కువగా తింటారు? Option A India, option B China, option C Japan, option D Israel. Your time starts now. The correct answer is option B China. Friends, video మొత్తం అయిపోయిన తర్వాత మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేశారో కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా తర్వాత మనం సెకండ్ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోదాం. పచ్చి కొబ్బరి తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ దగ్గు వస్తుంది, ఆప్షన్ బి మధుమేహం, ఆప్షన్ సి జీర్ణ సమస్యలు, ఆప్షన్ డి గుండె సమస్యలు రావు. Your time starts now. The correct answer is option D గుండె సమస్యలు రావు. ఫ్రెండ్స్, అలాగే ఈ పచ్చి కొబ్బరి తినడం వల్ల మనకి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అలాగే మన కడుపులో చల్లగా కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు ఈ పచ్చి కొబ్బరి అనేది తినడం వల్ల మన మైండ్ అనేది ఫ్రీ అవుతుందన్నమాట. సో అందరూ ఒకసారి అయితే దీన్ని ట్రై చేసి చూడండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ is, మోకాళ్ళ నొప్పులు తగ్గాలంటే ఏం తినాలి? ఆప్షన్ ఏ పండ్లు, ఆప్షన్ బి కూరగాయలు, ఆప్షన్ సి చేపలు, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. The correct answer is option D A మరియు బి. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఈ విషయాన్ని అయితే తప్పకుండా షేర్ చేయండి మామ, వాళ్ళకి ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా తర్వాత మనం ఫోర్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The fourth question is, ప్రతిరోజు దేనిని తింటే హుషారుగా ఉంటారు? ఆప్షన్ ఏ బెల్లం, ఆప్షన్ బి ఖర్జూరం, option C pineapple, option D ఎండు ద్రాక్ష. Your time starts now. The correct answer is option B ఖర్జూరం. ఫ్రెండ్స్, రోజు ఒక ఖర్జూరాన్ని తినడం వల్ల మన రక్తంలో ఉన్న ఆక్సిజన్ సరఫరాను బాగా మెరుగుపరిచేదానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది మన మెదడుని కూడా చురుకుగా ఉంచుతుంది. సో అందుకే ఈ ఖర్జూరాన్ని తినడం వల్ల మనం రోజంతా చాలా హుషారుగా ఉంటాము. మన బాడీ కూడా బరువుగా అనిపించకుండా తేలికగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో వెంటనే ఖర్జూరాన్ని ఎక్కువగా తినే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇంకా మనం నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The fifth question is, రాత్రిపూట మనం దేన్ని తినడం వల్ల నిద్ర సరిగ్గా పట్టదు? ఆప్షన్ ఏ పెరుగు, ఆప్షన్ బి పండ్లు, ఆప్షన్ సి మసాలాలు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now.
The correct answer is option B పండ్లు. ఫ్రెండ్స్, పండ్లు రాత్రిపూట ఎందుకు తినకూడదంటే పండ్లల్లో వచ్చేసి చక్కెర పదార్థం అనేది ఎక్కువ శాతంగా ఉంటుంది కాబట్టి ఇది మనం పడుకునే సమయంలో తినడం వల్ల మనకు నిద్ర సరిగ్గా పట్టదు. ఇది మన మెదడుకి కూడా హాని కలిగిస్తుంది. అందువల్ల రాత్రిపూట పడుకునేటప్పుడు పండ్లు తినకూడదు. నెక్స్ట్ మనం సిక్స్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The sixth question is, స్నానానికి ముందు నీళ్లు తాగితే ఏం తగ్గుతుంది? ఆప్షన్ ఏ అధిక రక్తపోటు, ఆప్షన్ బి జీర్ణ సమస్యలు, ఆప్షన్ సి మలబద్ధకం, ఆప్షన్ డి ఏది కాదు. Your time starts now. The correct answer is option A అధిక రక్తపోటు. ఇలా స్నానానికి ముందు ఒక గ్లాసు కానీ రెండు గ్లాసులు కానీ నీళ్లు తాగడం వల్ల మన శరీరంలో ఉన్న వేడిని తగ్గించి అధిక ఉష్ణోగ్రతను తగ్గించి మన బాడీలో చల్లదనాన్ని ఏర్పరుస్తుంది కాబట్టి అధిక రక్తపోటు రాకుండా ఉంచుతుంది. అందుకే స్నానానికి ముందు ఖచ్చితంగా నీళ్లు తాగడం అనేది తప్పనిసరి. ఇంకా తర్వాత క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The seventh question is, అరికాళ్ళ మంట తగ్గాలంటే ఏ ఆకు రసం రుద్దాలి? ఆప్షన్ ఏ కాకర ఆకు, ఆప్షన్ బి మందార ఆకు, ఆప్షన్ సి వేపాకు, ఆప్షన్ డి గన్నేరు ఆకు. Your time starts now. The correct answer is option A కాకర ఆకు. ఇది అరికాళ్ళ మంట ఎలా వస్తుంది అంటే మన రక్తంలో వేడి ఎక్కువగా ఉండడం వల్ల, ఇంకా రక్త ప్రసరణ సరిగ్గా జరగడం వల్ల, ఇంకా డయాబెటీస్ వల్ల నరాలు దెబ్బతినడం వల్ల మనకు అరికాళ్ళలో మంట అనేది పుడుతుందన్నమాట. దీన్ని ఎలా నియంత్రించుకోవాలంటే కాకర ఆకుతో రసం చేసుకొని అరికాళ్ళకు పూయాలి. లేదా పొద్దున్న లేచిన తర్వాత పరగడుపున్నే ఒక thirty M L to forty M L కాకర ఆకుతో రసం చేసుకొని ఖాళీ కడుపుతో ఏమి తినకుండా తాగాలన్నమాట. ఇలా చేస్తే అరికాళ్ళలో మంట అనేది తొందరగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనం ఎయిత్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The eighth question is, పాలల్లో పసుపు వేసుకొని తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ చర్మ సౌందర్యం, ఆప్షన్ బి ఎముకలకు బలం, ఆప్షన్ సి జలుబు తగ్గుతుంది, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The answer is option B ఎముకలకు బలం. పసుపులో వచ్చేసి కుర్కుమిన్ అనే పదార్థం ఉంటుంది. అందుకనేసి పాలల్లో రోజు పసుపు వేసుకొని తాగడం వల్ల మనకి ఎముకలకు బలం కానీ, చర్మ సౌందర్యం కానీ, జలుబు, దగ్గు, వాం వాంతులు ఇలాంటివి ఏవి రాకోకుండా మనకి సురక్షితంగా ఉండేలా ఈ పసుపు అనేది చూసుకుంటుందన్నమాట. ఈ పసుపు అనేది చాలా సహజంగా తయారు చేయబడుతుంది కాబట్టి మన ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది అనేది కలిగించదు. తర్వాత మనం నైన్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The ninth question is, గొంతు నొప్పిగా ఉన్నప్పుడు ఏం తాగాలి? ఆప్షన్ ఏ అల్లం నీరు, ఆప్షన్ బి నిమ్మరసం, ఆప్షన్ సి కొబ్బరి నీళ్ళు, ఆప్షన్ డి ఏది కాదు.
The answer is option A అల్లం నీరు. ఈ అల్లంలో వచ్చేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ అనే పదార్థం ఉంటుంది. ఇది తాగినప్పుడు మన గొంతులో నొప్పి చాలా సులభంగా తగ్గిపోతుంది అన్నమాట. ఈ అల్లం నీటిలో వచ్చేసి జింజరాల్ అనే పదార్థం ఉంటుంది కాబట్టి ఇది మన గొంతులో ఉన్న వాపును తగ్గించి గొంతులో ఉపశమనాన్ని కలిగిస్తుంది. అందుకే ఈ అల్లం నీరు తాగడం వల్ల గొంతు నొప్పి చాలా సులభంగా తగ్గిపోతుంది. గొంతు నొప్పి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇంకా వీడియోని ఇంతవరకు చూస్తున్న వారు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి క్వశ్చన్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ కావాలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, వాటికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ మనం టెన్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. The tenth question is, జుట్టు బాగా ఒత్తుగా పెరగాలంటే ఏ నూనె వాడాలి? ఆప్షన్ ఏ నల్ల నువ్వుల నూనె, ఆప్షన్ బి కొబ్బరి నూనె, ఆప్షన్ సి అవిసె నూనె, ఆప్షన్ డి ఆవ నూనె. Your time starts now. The answer is option A నల్ల నువ్వుల నూనె. ఈ నల్ల నువ్వుల నూనె అనేది మనం సొంతంగా మన తోటల్లో పండించుకునే నువ్వుల ద్వారా తయారు చేస్తారు కాబట్టి దీనివల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు, ఉండవు అన్నమాట. అందుకే చాలా వరకు గర్ల్స్ కానీ ఉమెన్స్ కానీ ఈ నల్ల నువ్వుల నూనె అనేది తలకి వాడతారు. దీనివల్ల మన జుట్టు అనేది చాలా ఒత్తుగా పెరుగుతుంది. ఇది ఓన్లీ గర్ల్స్ అనే కాదు, బాయ్స్ కూడా వాడచ్చు. The last question is, ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఉంటే ధనవంతులవుతారు? ఆప్షన్ ఏ తొడ మీద, ఆప్షన్ బి కన్ను మీద, ఆప్షన్ సి బుగ్గల మీద, ఆప్షన్ డి కుడి తొడ మీద. Your time starts now. The answer is option D కుడి తొడ మీద. ఈ పుట్టుమచ్చ అనేది ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ వాళ్ళ కుడి తొడ మీద ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ధనవంతులు అవుతారని మన శాస్త్రీయ పరంగా రుజువైనది. ఇది కేవలం ఒట్టి మాట కాదు, శాస్త్రీయ పరంగా పెద్దలు పూర్వకాలం చెప్పిన మాట అన్నమాట. ఇది కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే లక్ష్మీ స్థానము, ధనము, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని అప్పట్లో పెద్దలు చాలా నమ్మేవారు. దీన్ని మీరు అంగీకరిస్తారా నిరాకరిస్తారా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఇచ్చిన అన్ని క్వశ్చన్స్లలో మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఖచ్చితంగా ఆన్సర్ చేశారో కింద కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోని ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.